ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలోని మొదటి అధ్యాయంలో రెండవ భాగంగా నిన్నటి రోజున పూర్తిగా చాలా వివరంగా మహర్షుల యొక్క వంశవర్ణన విన్నాం కదా. అది ఈరోజు సంక్షిప్తంగా మననం చేసుకుని తర్వాత అధ్యాయంలోకి వెళ్దాం. క్రతు అనే ఋషికి క్రియ వల్ల అరవై వేల మంది వాలఖిల్యులు అనబడే ఋషిపుత్రులు కలిగారు. వశిష్ఠుడికి ఏడుగురు బ్రహ్మర్షులు కలిగారు పుత్రులుగా. రెండవ భార్య వల్ల శక్తి అనే పుత్రుడు కలిగాడు. అధర్వుడికి చిత్ర అనే భార్య వల్ల అశ్వశిరుడు, దధ్యుడు కలిగారు. భృగువుకు ఖ్యాతి అనే స్త్రీ యందు ధాత, విధాత అనబడే ఇద్దరు పుత్రులు, భగవత్పరాయణి అయిన పుత్రిక శ్రీ లక్ష్మీదేవి కలిగారు. ధాతకు ఆయతి వల్ల మృకండు కలిగాడు. విధాతకు నియతియందు యమప్రాణుడు కలిగాడు. మృకండుడికి మార్కండేయుడు, యమప్రాణుడికి వేదశిరముని కలిగారు. ఇంకా భృగు మహర్షికి శుక్రాచార్యుడు, ఈ శుక్రాచార్యుడికి వృషణుడు కలిగారు. ఇలా లోకాలు వృద్ధి అయ్యాయి. బ్రహ్మదేవుడి కొడుకైన దక్ష ప్రజాపతి స్వయంభువ మనువు కూతురైన ప్రసూతి వల్ల పదహారు మంది కన్యలు పొందాడు. వారిలో పదమూడు మందిని ధర్మునికిచ్చి వివాహం చేశాడు. మిగతా ముగ్గురులో ఒకరుని అగ్నిని, ఇంకొకరు పితరులను, పదహారవ కన్య సృష్టి సంహారకుడైనటువంటి శివుని వివాహమాడారు అని విన్నాం. ఇంకా నరనారాయణులుగా ఉద్భవించిన దేవర్షులైనటువంటి శ్రీమన్నారాయణులు పృథ్వీ భారం తగ్గించడానికి కురుకులలో అర్జునుడుగా, యాదవులలో శ్రీకృష్ణుడుగా ఉద్భవించారని విన్నాం. అగ్నికి స్వాహాదేవి వల్ల ముగ్గురు పుత్రులు. ఆ ముగ్గురుకు ఒక్కొక్కరికి పదిహేను మంది చొప్పున నలభై ఐదు మంది పుత్రులు కలిగారు. ఈ విధంగా నలభై ఐదు అగ్నులయ్యారు. తాత, తల్లి, తండ్రులతో సహా నలభై తొమ్మిది అగ్నులు. వీరందరికీ దక్షుడు కుమార్తె పృథ్వీ స్త్రీ.
శివుని వివాహమాడిన సతీదేవికి మాత్రం సంతానం కలుగలేదు. ఎందుకంటే తండ్రి అయిన దక్షుడు తన భర్త అయిన శివుని పట్ల చేసిన అపరాధం వల్ల ఆమె శరీరత్యాగం చేసింది. ఈ వంశావళి ఎవరు వింటారో వారు పాప విముక్తులవుతారు. ఇక మనం రెండవ అధ్యాయంలోకి వెళ్దాం. శ్రీమద్భాగవతం చతుర్థ స్కంధం రెండవ అధ్యాయం. శివుడికి దక్షుడికి విద్వేషాల ప్రారంభం. విదురుడు మార్కండేయ మహర్షిని ఇలా అడిగాడు. దక్ష ప్రజాపతికి శివుడితో వైరభావం ఎందుకు కలిగింది? ఓ మహర్షి, ఈ అల్లుడు మరియు మామగారికి వైరం ఎలా కలిగిందో చెప్పండి. ఆ వైరం కారణంగానే కదా సతీదేవి ప్రాణత్యాగం చేసింది. ఇది విని మైత్రేయుడు ఇలా చెప్పసాగాడు. మొదట్లో విశ్వసృష్టి చేసిన వారు పెద్ద యజ్ఞం చేయ తలపెట్టారు. దానికి ప్రఖ్యాతిగాంచిన ఋషిపుంగవులు, మునీశ్వరులు, దేవగణాలు తమ తమ అనుచరులతో సిద్ధులు మరియు అగ్నిదేవుడు అందరూ అరుదించారు. అటువంటి పెద్ద సభకి అంధకారాన్ని పారద్రోలే సూర్యుడితో సమానమైన ప్రకాశం కలవాడు అయిన దక్ష ప్రజాపతి రావడం చూసిన ఋషులు మిగతా అందరూ సభాసదులు అగ్నితో సహా ఆయనకు గౌరవ సూచకంగా లేచి నిలబడ్డారు. కానీ బ్రహ్మదేవుడు, మహాదేవుడు లేచి నిలబడలేదు. అప్పుడు సభాసదులు దక్ష ప్రదని దక్ష ప్రజాపతిని చాలా ఆదరించారు. అప్పుడు జగద్గురువైన బ్రహ్మదేవుడికి ప్రణామం చేసి ఆయన ఆజ్ఞతో దక్షుడు తన ఆసనం మీద కూర్చున్నాడు. అక్కడ శివుడు అంతకు ముందరే ఆసీనుడై ఉన్నాడు. ఆయనను చూసి దక్షుడు మనస్సులో, ఏమిటి శివుడు నన్ను చూసి లేవలేదు, కనీసం పలకరించలేదు, ఈయన నన్ను అనాదరించాడు అని అనుకున్నాడు. ఇలా ఆలోచించి అవమానాన్ని సహించి భస్మం చేసేంత కోపంతో దక్షుడు వంకర కన్నుల శివుడిని చూస్తూ ఇలా అన్నాడు. ఓ దేవతలారా, అగ్నితో సహా ఇక్కడ ఉన్న బ్రహ్మర్షులారా, నేను మహాత్ములైన వారి ఆచారాల గురించి చెబుతాను. నేను ఏం చెప్పినా అజ్ఞానంతో కానీ ఈర్ష్యతో కానీ చెప్పను. ఈ మహాదేవుడు లోకపాలకుల యశస్సుని నష్టపరిచే లజ్జహీనుడు. ఈ నమ్రత లేనివాడు తన మూర్ఖత్వంతో సజ్జనులైన మీరు చూపిన మార్గాన్ని కళంకితం చేశాడు. వాస్తవంలో ఇతను నాకు శిష్య సమానుడు. ఎందుకంటే ఇతను బ్రహ్మల మరియు అగ్ని సాక్షిగా సావిత్రి సమానురాలైన నా కుమార్తె అయిన సతిని పాణిగ్రహణం చేశాడు. చూడండి, ఈ వానరుడితో సమానమైన నేత్రాలు కలవాడికి లేడీ పిల్లలాంటి కళ్ళు కల నా కూతురు సతిని ఇచ్చి వివాహం చేశాను.
అయినా నేను రావడం చూసి లేచి గౌరవించదగ్గ నన్ను కనీసం పలకరించలేదు. అయినా ఇటువంటి క్రియల లోపం గల మహా అపవిత్రుడు, అభిమాని మర్యాదని అతిక్రమించే ఇటువంటి మహాదేవుడికి నా పుత్రికను కన్యాదానం చేయాలని లేకపోయినా శూద్రుడికి వేదాధ్యయనం చేయించినట్లు మూర్ఖత్వంతో నా కన్యని ఇచ్చి వివాహం చేశాను. చూడండి, ఎప్పుడూ ఘోర శ్మశానంలో ఉండేవాడు, భూత ప్రేత పిశాచాలతో సంచరించేవాడు, నగ్న శరీరంతో ఒకప్పుడు నవ్వుతూ ఒకప్పుడు ఏడుస్తూ తిరుగుతూ ఉంటాడు. చితాభస్మంతో స్నానం చేసేవాడు, కపాలమాలతో మరియు ఎముకల ఆభూషణాలను ధరించే ఈ శివుడు ఇతడు అమంగళాలని ఖని మరియు ఉన్మత్తుడు. మత్తెక్కిన వారు ఇతనికి ప్రియులు. త్రిపుండ్రం, త్రిశూలం మరియు త్రినేత్రధారుడు అయిన సర్పాల ఆభూషణాలు ధరించేవాడు, ఇంకా కేవలం తమోగుణ స్వభావుడు, ప్రమథగణాలకు భూతాలకి అధిపతి. ఇటువంటి భూతనాథుడు, భ్రష్టాచారి, ఇంకా దుష్టచిత్తుడు అయిన ఇతనికి బ్రహ్మదేవుడు చెప్పబట్టి నా కూతురు సాధ్వీ సమానురాలైన సతినిచ్చి వివాహం చేయడం నాకు చాలా బాధగా ఉంది. మైత్రేయ మహర్షి విదురుడితో ఇంకా ఇలా చెప్తున్నాడు. ఓ విదురా, అంతలా నిందించినా శివుడు మాత్రం ఏమాత్రం కోపం లేకుండా కూర్చుని ఉన్నాడు. ఈ విధంగా నిందించిన దక్షుడు ఇంకా క్రోధంతో ఆచమనం చేసి శివుడిని ఇలా శపించసాగాడు. ఈ మహాదేవుడు అందరి దేవతల్లోకి అధముడు. ఇందువల్ల యజ్ఞభాగం ఇచ్చేటప్పుడు ఇంద్రుడు, ఉపేంద్రుడు మొదలగు దేవగణాలతో ఇవాళ యజ్ఞంలో భాగం తీసుకోవటానికి అధికారం లేదు. అంటే దేవపంక్తిలో కూర్చునే అర్హత లేదు. ఈ విధంగా శాపం ఇచ్చి దక్షుడు తన ఇంటికి వెళ్ళడానికి సన్నద్ధుడయ్యాడు. అప్పుడు చాలామంది సభాసదులు అతనిని వారించారు. అయినా సరే దక్ష ప్రజాపతి శివుడిని శపించిన తరువాత లేచి తన స్థానానికి వెళ్ళిపోయాడు. అప్పుడు శివుడు అనుచరులలో ముఖ్యుడైనటువంటి నందీశ్వరుడు మహాదేవుడికి దక్షుడు శాపం ఇచ్చాడని తెలుసుకొని చాలా క్రోధంతో దక్ష ప్రజాపతికి మరియు అతని అవాచ్యవచనాలు విని ఊరుకుని సమర్థించిన బ్రాహ్మణులకు దారుణమైన శాపం ఈ విధంగా ఇచ్చాడు. ఎవరికీ ద్రోహం చెయ్యని మహాదేవుడికి ఈయన మనుష్యుడని ద్రోహం చేసిన భిన్నమైన దృష్టి గల దక్షుడు ఎల్లప్పుడూ అజ్ఞానిగా, తత్వానికి విముఖుడిగా అయిపోగాక. ఇంకా దక్షుడు అబద్ధమే ప్రధానంగా మరియు విషయసుఖాలపై కోరికతో, అర్థం లేని వాదంతో మోహిత బుద్ధి కలవాడు అయిపోగాక అని. ఇంకా ఈ దక్షుడు దేహం మీద అభిమానం కలవాడై దుర్బుద్ధి మూలాన ఆత్మని మర్చిపోయి పశు సమానుడై నిరంతరం స్త్రీలను కామించేవాడై కొద్ది రోజులలో మేఘముఖం కలవాడవుగాక.
ఎవరైతే శివుడిని నిందిస్తారో అటువంటి శివద్వేషులు సదా మోహంలో పడిపోతారు. బ్రాహ్మణులందరూ తిండి మీద దృష్టి పెట్టి ఆలోచన శూన్యులై అందరి ఇళ్లలో భోజనం చేసేవాళ్ళై ఉదరపోషణమే లక్ష్యంగా తమ విద్య, తపము మరియు వ్రతాలను ఉపయోగించి ధనం, దేహం, ఇంద్రియాలను రమిస్తూ ఈ సంసారంలో యాచకులై నిర్ధనులై ఇంటింటికి భిక్షను అడుగుతూ తిరగండి అని ఈ విధంగా నందీశ్వరుడు బ్రాహ్మణ కులానికి శాపం ఇచ్చాడు. ఆ శాపం విని భృగు మహర్షి కుపితుడై బ్రహ్మదండంతో సమానమైన అతి దారుణమైన శాపం ఇలా ఇచ్చాడు. ఎవరైతే శివుడి వ్రతాన్ని ధరిస్తారో, అలాగే ఎవరైనా ఆయనకి అనుకూలంగా ఉంటారో వాళ్ళందరూ ధర్మానికి వ్యతిరేకులు, శాస్త్రాలు శత్రువులు మరియు మోసగాళ్ళు అవుదురుగాక. ఇంకా ఇటువంటి వారు భ్రష్టాచారులై మూఢమతులై జటలు, భస్మం, ఎముకలు ధరించి ఎక్కడైతే సురాపానం, మాంసం దేవతలతో సమానంగా పూజింపబడతాయో అటువంటి చోట మహాదేవుడి దీక్షలో ప్రవేశిస్తారు. పూర్వ ఋషులందరూ ఆశ్రయించిన సనాతన మరియు కళ్యాణదాయకమైన వేదమార్గమే లోకులకి సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రమాణమైంది. అంటే ఈ బ్రహ్మవాదమే పరిశుద్ధమైన మహాత్ముల యొక్క అనాదిగా వస్తున్న మార్గము. అటువంటి దానినే నువ్వు నిందిస్తున్నావా నంది? ఇందువల్ల మోసగాళ్ళైన మీరు ఆ భూతనాథుడైన మహాదేవుడు ఉండే ప్రదేశంలోనే ఉండండి. మైత్రేయుడు విదురుడితో ఇలా చెప్పాడు. ఎప్పుడైతే భృగుమహర్షి ఇలా శాపం ఇచ్చాడో అప్పుడు శివుడు ఉదాసీనుడై తన గణాలతో అక్కడి నుంచి కైలాసానికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఎవరిలో ఆ భగవానుడే పూజింపబడే వారిలో శ్రేష్ఠుడో ఆ ప్రజాపతులు ఆ యజ్ఞాన్ని వెయ్యి సంవత్సరాలు చేసి సంపూర్ణం గావించారు. ఆ తరువాత ప్రజాపతులు ఎక్కడైతే గంగా, యమున నదులు కలుస్తాయో అటువంటి ప్రయాగలో యజ్ఞానంతరం స్నానం చేసి శుద్ధశరీరులై తమ తమ స్థానాలకి వెళ్ళిపోయారు. శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఇది రెండవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మనం మన మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలో మూడవ అధ్యాయం సతీదేవి దక్షుడి ఇంటికి వెళ్ళుటకు పతిని అనుజ్ఞ కోరుట విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.